డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, మంత్రులుగా పవన్ కళ్యాణ్, వాసంశెట్టి సుభాష్లు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కే.గంగవరం కోట గ్రామంలో జన సైనికులు ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. కోటగుడి ప్రాంగణంలో భారీ ఎల్ఈడీ స్క్రీన్ ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకార దృశ్యాలను, ప్రసంగాలను గ్రామస్తులు వీక్షించారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి జనసైనికులు పంచుకుని ఆనందం వ్యక్తం చేశారు. అదేవిధంగా పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి అనంతరం భారీ అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గాలి వెంకటేశ్వర్లు, పదం వసంత్, ఆకుల రమణ, తాడి శ్రీనివాసరావు, గండ్రోజు శేషాద్రి, గంగుమల్ల సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
నేను Andhra Pradesh రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. శాసనం ద్వారా భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని.
జై power star. Power star video play చేయాలండి. ప్రమాణ స్వీకార వీడియో ప్లే చేయాలి. పడుకో పడు పడు వెంకటేష్ పడు వెంకటేష్ పడు గట్టిగా ఆడ.
నేను
జై జనసేన, జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, Andhra Pradesh రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగ.
సుభాష్ గారి నాయకత్వం, జై జనసేన.